Hello అండి, welcome back to my new vlog. నేను మీ కృష్ణవేణి. ఇది వచ్చేసి నెక్స్ట్ డే మార్నింగ్. అంటే ఇక నేను బయలుదేరింది ఆడికే మేము, అంటే నేను చూపించినాను కదా, అసలుకి కంపార్ట్మెంట్లో నేను ఎక్కువ నేనేం షూట్ చేయలేదు, ఎందుకంటే లగేజ్ అంతా వాళ్ళదే ఉండే, ముస్లిం వాళ్ళది. ఇక మేము కాచిగూడకు వచ్చేసరికి కరెక్ట్ ఫైవ్ థర్టీ అయ్యింది అనుకుంటాను. ఫైవ్ థర్టీ అంటే మేము బయటకు వచ్చేసరికి ఫైవ్ థర్టీ, కానీ ట్రైన్ మాకు రైల్వే స్టేషన్లో ఆగింది మాత్రం ఫైవ్కి ఆగింది. కాకపోతే మేము కంపార్ట్మెంట్లో దిగేకి మాకు ఫిఫ్టీన్ మినిట్సే టైం ఉండే. ఆ కంపార్ట్మెంట్ మొత్తం ముస్లిం వాళ్ళు ఉన్నారని చెప్పినాను కదా, వాళ్ళు లగేజ్ తీయరు, మళ్ళీ మమ్మల్ని బయటికి వెళ్ళనియ్యరు. అట్లా చాలా మంది ప్యాసింజర్స్ అయితే చాలా గొడవ అవుతుందేమో అని అనుకున్నాను, కానీ కాలేదు. కాకపోతే ఇక మేము బయటికి వచ్చేసరికి మా క్యాబ్ డ్రైవర్ అయితే రెడీగా ఉండే. ఇక ఆయనకు ఫోన్ చేసినాము. ఇక రైల్వే స్టేషన్లో చూసుకుంటే మాత్రం అప్పటికే ఫైవ్ థర్టీ అవుతున్నా మా అంటే కాచిగూడ ఎక్స్ప్రెస్తో పాటు మళ్ళీ ఏమంటారు ఇది ఈ ట్రైన్ కూడా వచ్చింది, వందే భారత్. ఇక దాన్ని ఇంకా పబ్లిక్ అయితే షన్నా అంటే షన్నా ప్యాసింజర్స్, ఇంకొకటి క్రౌడ్ కూడా షన్నా ఎక్కువ ఉండే. ఇక మేము బయటకు వచ్చేసరికి మాకు హాఫ్ అన్ అవర్ టైం పట్టింది. అసలు కాలు పెట్టేకి సందు లేదు ఆ రోజు అందరికీ. అంటే బెంగళూరు నుంచే షన్నా మంది వస్తారు కదా కాచిగూడకి. ఇక దాన్ని ఇంకా ఇక బయటికి వచ్చేసరికి మాకు ఫైవ్ థర్టీ అయ్యింది. మా క్యాబ్ డ్రైవర్ వచ్చి బయట నిలబడ్డామని చెప్పిండాడు. ఇక ఎక్సలేటర్ మీద కొంచెం అయితే అంటే అసలుకి ఎక్కేకి ముందర ఎట్లా అంటే కొంచెం స్లిప్ అయిన ఉండే ఒక లేడీ. ఇక దాన్ని ఇంకా కొంచెం ప్రాబ్లం అయింది. ఇక వాళ్ళందరు అంటే ఆమెను కొంచెం అంటే సంలాయించుకున్న తర్వాత ఇక మేము బయటకు వచ్చినాము. బయటకు వచ్చి చూసరికి బెంగళూరులో కంటే ఎక్కువ చలి హైదరాబాద్లో ఉంది. ఇక మా అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర ఎంత చలి ఉంటుందో నాకైతే తెలియదు, కానీ అంటే కాచిగూడలో చూస్తే ఫైవ్ థర్టీ అవుతున్నా ఇంకా అంటే త్రీ ఓ క్లాక్ అట్లా అవుతుంది అని అన్నంత చీకటిగా ఉండే. నాకు ఒకటేసారి టైం తెలియలేదు, అంటే ఇది ఫైవ్ థర్టీనే అవుతుందా అని మళ్ళీ మా అంటే యశుని అడిగేసరికి అమ్మ ఫైవ్ థర్టీనే అవుతుంది అని. ఇంకోటి మా క్యాబ్ డ్రైవర్ వచ్చేసి షన్నా అంటే మా మెయిన్ రోడ్లో నిలబడ్డామమ్మ అని చెప్పిండాడు. ఎప్పుడైనా అసలుకి ఎట్లా అంటే మాకు స్టేషన్ లోపలికే వచ్చి పికప్ చేసుకుంటాడు ఫ్రంట్ గేట్లోనే. ఇక దాన్ని ఇంకా నడుచుకొని వచ్చేసరికి ఇక ట్రాఫిక్లా ఇంకొకటి జనాల మధ్యలో ఒక రకంగా చెప్పాలి అని అంటే ఒక సాహసమే అనుకోవాలి. ఈసారి చాలా మంది హాలిడేస్లో వచ్చిండారు, అది ఎందుకో ఏమో తెలియదు. కానీ నేను ఎప్పుడు వచ్చినా కొంచెం తక్కువగా ఉంటా ఉండే క్రౌడ్ మాత్రము, ఈసారి ఎక్కువగా ఉంది. ఇక మా క్యాబ్ అయితే ఇక మా డ్రైవర్కి చెప్పేసరికి పాపం ఆయన లగేజ్ అంతా, అంటే ఒకటే బ్యాగ్ తీసుకొని వెళ్ళాను కదా, ఇక రెండు బ్యాగులు అనుకోండి, ఒకటి పిల్లలది ల్యాప్టాప్ బ్యాగ్, మా పాప ల్యాప్టాప్ తీసుకొని ఉండే, ఇక ఆమె ల్యాప్టాప్ బ్యాగు అండ్ మా బ్యాగ్ రెండుగా డిక్కీలో పడేసి వచ్చి కూర్చున్నాము. క్యా అంటే వెళ్తూ ఉంటే చూడాలి రోడ్ మీద మంచు పడతా ఉంది. షన్నా అంటే షన్నా అంటే మంచుతో పాటు ఒక రకంగా గాలిలో తేమ తక్కువవుతుంది అని అంటారు కదా, అట్లుండే. అది గొంతు పట్టేసింది నాకు ఆల్రెడీ. ఇక మధ్యలోకి వచ్చినాక ఒక కాఫీ తాగుదామని చెప్పేసి మా డ్రైవర్కి చెప్తారకి మంచి అంటే కాఫీ తాగిపించిండు ఆయన. ఇది ఉప్పల్కి దగ్గర అనుకుంటాను, ఉప్పల్ దగ్గర ఆగినాము. ఇక ఆడ హైవే మీదనే కా కాఫీ తాగేసి ఇక టిఫిన్ ఏమన్నా దొరుకుతుందేమో, ఇక మళ్ళీ ఇంటికి పోయినాక అమ్మని ఎందుకు బాధ పెట్టాలి అని అనుకున్నాను. కానీ అసలు అంత మార్నింగ్ టిఫిన్ స్టాల్స్ ఏమీ లేవు, జస్ట్ కాఫీ టీ మాత్రమే ఉండే. ఇది వచ్చేసి సిక్స్ సిక్స్ ఓ క్లాక్ అవుతుంది. చూడండి ఎంత అంటే ఒక రకంగా చెప్పాలంటే షనా అంటే షనా మబ్బుగా ఉండే. ఇక దాన్ని ఇంకా ఇంకోటి కొత్తగా అనిపిస్తూ ఉంది. నేను నా మ్యారేజ్ అయినాక ఫస్ట్ టైం నేను అంటే వింటర్లో వస్తూ ఉంది ఈ సంక్రాంతి ముంగల. దాన్ని ఇంకా ఎందుకంటే నా పెళ్ళైన కొత్తలా అంటే పెళ్ళి కాక ముందుకు తెలుసు, కానీ నా పెళ్ళైనాక నేను ఎప్పుడూ రాలేదు ఈ ట్వంటీ ఇయర్స్లో, ఇదే ఫస్ట్ టైము. దా ఇక ఒక కొత్త ఎక్స్పీరియన్స్ అనుకోండి, మన ఊరు మనకే కొత్తగా చూస్తున్నట్టు అనిపించింది. ఇక ఎట్లా అంటే మంచు తెర కప్పుకొని ఉంటుంది కదా అట్లా అనిపించింది. ఇంత మంచు పడుతుందా అసలు తెలంగాణలో, అది మా ఇంటి దగ్గర అనేసి అమ్మని అడిగితే ఇట్లా మంచు పడుతూ ఉందమ్మా, ఏమంటారు చలి ఎక్కువగా ఉంది అని అని మా అమ్మ చెప్తే నేను నార్మల్గా ఉండొచ్చు అని అనుకున్నాను. కానీ ఎక్స్పీరియన్స్ మాత్రం ఈసారి చాలా బాగుంది. కాకపోతే <laughs> నాకు అంటే గొంతు పట్టేసింది, వెదర్ నాకు సూట్ కాలేదు. అంటే వచ్చి అంటే ఇంటికి పోకముందుకే అసలు నా గొంతు అంతా ఇట్లా ఏమంటారు నొప్పి లేస్తూ ఉండే. ఇంకా అప్పటికి నేను ఇంకోటి ఏంటంటే నేను ఎప్పుడైనా మెడిసిన్స్ దగ్గర పెట్టుకుంటాను, కానీ ఈసారి మాత్రం ఎందుకులే అని అనుకున్నాను. కానీ ఎల్లమ్మ గుడి దాటిన తర్వాత నాకు ఫుల్ నాకు ఏమంటారు కోల్డ్ అండ్ గొంతు నొప్పి స్టార్ట్ అయిపోయింది. ఇక దా ఇక ఫీవర్ వస్తుందేమో అని అనుకొని డౌట్ తోటే ఉన్నాను. ఆటోమేటిక్గా నా ఏమంటారు నా హెల్త్ కొంచెం ఒకటేసారి ఖరాబ్ అయినట్టు అనిపించింది. కానీ ఇక అమ్మకి చెప్పలేదు. ఇది మా ఇంటి దగ్గరకు వచ్చినాక ఉంటుంది చూడండి, ఆ తృప్తి ఉంటుంది కదా అమ్మని చూడంగానే. ఇక మా అమ్మ చూడండి, ఆ రోజు శుక్రవారం కదా, మేము గురువారం బయలుదేరినాం బెంగళూరు నుంచి. ఇది వచ్చేసి శుక్రవారము. ఇక మా అమ్మ ఇంటి ముంగట అదేమో కలర్స్ వేస్తారు కదా తెలంగాణలో, ఇక అవే కలర్ అంటే నీళ్ళతోటి మొత్తం అలికింది. ఇక నేను గుమ్మాలకి అంటే బొట్లు గిట్ట పెట్టేసి ఇది చేసినాను. కాకపోతే మా అమ్మకు ఒక అలవాటు ఏముంది అని అంటే ఆమె దీపం పెట్టుకుంటుంది రెగ్యులర్గా. ఇంటి ముంగట మైసమ్మ ఉంది, ఆ మైసమ్మకి దీపం పెడుతుంది. ఇక మేము వచ్చినామంటే ఇక మా అమ్మకి వేరే రకంగా ఉంటుంది కనుక ఇక అప్పుడు అమ్మ ఇల్లు ఎంత క్లీన్ చేస్తున్న టైంలో మాత్రం కొంచెం ఏమంటారు ఎయిట్ థర్టీ అయింది అనుకుంటాను అప్పటికి. ఇక అంటే వెదర్ కూల్గా ఉన్న ఇంకొకటి ఏంది అని అంటే ఈ పూలు ఏమంటారు గుత్తి మల్లె పూలు ఏమో అంటారు కదా ఇవి. కానీ ఈ స్మెల్ కొంతమందికి నచ్చుతుంది, కొంతమందికి నచ్చదు. మా ఇంటి దగ్గర ఉన్నాయి. ఇక అంటే కొత్తగా అనిపిస్తూ ఉంది అంతా. ఏమంటారు వచ్చి ఆరు నెలలు అయినా కూడా మళ్ళీ అమ్మ వాళ్ళ ఇంటికి వచ్చినాం అని అంటే ఒక చిన్న ఏమంటారు సంతోషం ఉంటుంది కదా, అన్నీ కొత్త కొత్తగా అనిపిస్తూ ఉండే. ఇక మా అమ్మోళ్ళ ఇంటి దగ్గర కొంచెం అడవి లెక్క ఉంటుంది, సన్న పక్షులు నెమలులు ఉంటాయి. అట్లాగే ఉడతలు చూడండి, ఈ ఉడత దగ్గర దగ్గర ఒక అరగంట సేపు దీంతో ఆడి ఆడుకోవాలనిపించింది. ఎందుకంటే దానికి గింజలు వేస్తూ ఉంటే అది వచ్చి తినిపోతూ ఉంది. అందుకే కొంచెం లెంత్ ఎక్కువైనా దాన్ని షూట్ చేయాలనుకున్నాను. అది ఒక్కటి రెండు ఉండే, ఒకటి అంటే ఒకటి మమ్మల్ని చూసి పారిపోయింది. కానీ ఇది ధైర్యంగా వచ్చి గింజలు వేస్తున్నా అంటే స జొన్నలు ఉంటాయి కదా, పచ్చ జొన్నలు అంటాం కదా, అవి వేసినుంటిమి. ఇక వేస్తే ఇక అవే తింటా ఉంది. ఇక ఇంటికి వచ్చినాను, కానీ మా అమ్మని షూట్ చేయలేదు. ఎందుకంటే మా అమ్మ కొంచెం పని చే పని చేస్తూ ఉండే. ఇక చుట్టుపక్కల ఉన్నది మాత్రమే షూట్ చేసుకున్నాను. కాకపోతే అప్పటికే నా హెల్త్ మాత్రం చాలా అంటే చాలా పని చెప్పింది. నాకు ఫీవర్ వచ్చిన అంటే ఆ సిమ్టమ్స్ కనిపిస్తూ ఉండే. ఇక ఇది వచ్చేసి మా అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర ఉన్న లక్కీ. ఇక దీన్ని చూడంగానే అసలుకి ఎట్లా అంటే సిక్స్ మంత్స్ అవుతుంది కదా, నేను బోనాలకు వచ్చినాను, మళ్ళీ ఇప్పుడు వచ్చినాను కదా. ఇక అది కొంచెం పెద్దగా అయింది అనిపించింది, కొంచెం లావు అయింది. ఇక మా అమ్మ దీపం పెడతా ఉంది చూడండి, మైసమ్మకి దీపం పెడతా ఉంటుంది మా అమ్మ. మా అమ్మకి మేము వచ్చినామంటే ఒక రకంగా చెప్పాలంటే పండగ లెక్కనే ఉంటుంది. మా ఇంటి ముంగట ఉన్న మైసమ్మకి దీపం పెడుతుంది. ఇక నేను వచ్చేటప్పుడు నేను పెడతాను. కాకపోతే ఈ వీడియో షూట్ చేసింది మాత్రం మా పిల్లలు చేసిర్రు. నేను ఆల్రెడీ పడుకొని ఉన్నాను ఇంట్లో. నాకు ఫుల్ అంటే ఈ హాలిడేస్లో ఎట్లుంటానో నాకే తెలియదు, ఎందుకంటే నా గొంతు ఆల్రెడీ పట్టేసింది.
కొంచెం తలనొప్పి, ఫీవర్ గిట్లా స్టార్ట్ అయింది. మా అమ్మకి చెప్తే భయపడుతుంది అని చెప్పేసి మా అమ్మకి ఏం చెప్పలేదు. ఇక పిల్లలు మాత్రం మా అమ్మతోటే ఉన్నారు. ఇక ఆమె పూజ చేసేది, ఇక ఆమెతోటి ఉండేది. ఆ హ్యాపీనెస్ ఉంటుంది చూసిండ్రా, కూతురు ఇంటికి వచ్చింది అంటే తల్లికి, అది మా అమ్మ ముఖంలో కనిపిస్తుంది. కానీ ఇక ఇంత ముందుకు పిల్లలు చిన్నగా ఉండే నేను ఎక్కువ రాకపోయేది. ఎట్లా అంటే సంవత్సరంకి ఒకసారి లేదా రెండు సంవత్సరాలకు ఒకసారి వచ్చేది. స్కూల్స్ ఉండేవి కదా దాన్ని. ఇంకా ఇప్పుడు పిల్లలు పెద్దగా అయినరు, అందుకే ఎప్పుడు టైం దొరికినప్పుడల్లా రావాలనుకున్నాను. కానీ ఈ ఇయర్ మాత్రం ఇది మూడోసారి మా అమ్మ దగ్గరికి రావడము. ఒకసారి ఇద్దరు అంటే పిల్లలతోని రెండు సార్లు వచ్చిన, నేను మా ఆయన బోనాల పండుగకు వచ్చినాము. ఓకే ఫ్రెండ్స్, ఈ రోజుకి ఇంతే నా vlog. ఇంకో vlog తోటి మేము ముందుకు వస్తాను. I hope మీకు కనుక నా vlog నచ్చి ఉంటే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. మా అమ్మ చూసిరా ఎట్లా పూజ చేస్తుందో. ఫ్రెండ్స్ ఉంటాను, బాయ్.